నన్ను నమ్మి ఆ అవతారంగాడు ఈ మేకనిచ్చి వెళ్ళాడు కదూ, వాడికి ఇది దక్కకుండా చేయాలి.
నన్ను నమ్మి ఆ సుబ్బులు దాని సైకిల్ నాకు ఇచ్చింది. ఈ సైకిల్ నొక్కేసి దానికి చిక్కకుండా చేయాలా? సుబ్బులు,
ఏ
సుబ్బులు,
ఏంటి,
నువ్వెక్కడున్నావా? సుబ్బులు, సుబ్బులు,
ఎందుకయ్యా ఏడుస్తున్నావు?
అదిగా సుబ్బులు, నీ సైకిల్ నాకు ఇచ్చావా? నేను సంతకెళ్ళి వస్తున్నానా? వస్తా ఉంటే దారిలో పెద్ద వర్షం. ఆ వర్షానికి నీ సైకిల్ తడిసి కరిగిపోయి కనపడకుండా పోయింది సుబ్బులు.
పోతే పోయింది లేవయ్యా యాదవ సైకిలు. వర్షం వచ్చినప్పుడే అనుకున్నాను అది కరిగిపోతుందని.
అనుకున్నావా? నా సరే కానీ సుబ్బులు, నా మేక నీకు ఇచ్చాను కదా, నా మేక నాకు ఇచ్చే, నాకు అర్జెంట్ పని ఇంటికి వెళ్ళాలా.
అదెందుకయ్యా అడుగుతావు? నీ మేకతో నేను నడుచుకుంటూ వస్తున్నానా, పక్కనే ఒక బురద గుంట, అందులో మేక పడిపోయింది. బురదైంది కదా అని సబ్బుతో రుద్దుతూ ఉన్నాను. రుద్దుతా ఉంటే కరిగిపోయి కనపడలేదయ్యా.
ఏయ్, కాకమ్మ కథలు చెప్తున్నావా? ఏంటేంటమ్మా, మేకకు సబ్బు పెట్టి రుద్దుతా ఉంటే కరిగి కనపడకుండా పోయిందా?
ఏ వర్షం వస్తే సైకిల్ కరిగిపోగాలేంది, సబ్బు పెట్టి రుద్దితే మేక కరిగిపోదా?
అమ్మ, ఇక్కడ కొట్టావా? నేనే కేట్ అనుకుంటే నాకంటే కేట్ లాగా ఉన్నావే నువ్వు. చూడమ్మాయి, ఇప్పటి నుంచి మనం వేరు వేరు ఉండటానికి వీల్లేదు. మన ఇద్దరం బిజినెస్ పార్ట్నర్స్ అయిపోయి చిన్న చిన్న చీటింగ్లు వదిలేసి పెద్ద పెద్ద చీటింగ్లు చేద్దాం.
పెద్ద పెద్ద చీటింగ్లా ఎక్కడా?
శ్రీనివాస ఫర్నిచర్ మార్ట్
రండి సార్, ఏం కావాలి సార్?
అప్పు కావాలి మాకు, మంచి ఖరీదైన బీరువా కావాలి.
అప్ప
సరుకు చూసి సెలెక్ట్ చేసుకుంటాం.
అలాగే సార్, రండి.
కమాన్.
అలాగే.
రండి అమ్మా, రండి.
ఇది బాగాలేదు. సుబ్బులు సుబ్బులు సుబ్బులు, ఇది నాకు నచ్చింది చూడు. నేను ఈ బీరువాలో దాక్కుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో. షాపు మూయగానే షాపులో ఉన్న విలువైన వస్తువులన్నీ ఈ బీరువాలకు చేరుస్తాను. పొద్దున్నే వచ్చి వెయ్యి రూపాయలు తక్కువకుంటే ఇదే బీరువాను కొనేసేయి. ఇంటికి వెళ్ళి తెరిస్తే బీరువాలో నేనుంటాను, నాతో పాటు యాభై వేల రూపాయల సరుకుంటుంది.
వెరీ గుడ్ ఐడియా, త్వరగా వెళ్ళు. ఏ అవతారం, మా అక్కను మోసం చేస్తావా? నీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నీతో స్నేహంగా నటించాను. తిండి తిప్పలు లేకుండా పది రోజులు నిన్ను ఇక్కడే ఉండేలా చేస్తాను చూడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆగండి, మీ కొట్లో కొన్న ఒక ఫ్యాన్ మనిషి మీద పడి ప్రాణాలు పోయాయి. అంతేకాకుండా పని వాళ్ళకి సరిగ్గా జీతాలు ఇవ్వట్లేదు. అందువల్ల strike strike strike. Proprietor down down, proprietor down down.
అయ్యో ఏడుకొండలవాడ.
స్ట్రైకా? అయితే షాప్ తెరవరు. షాపు తెరవకపోతే ఒకటికి రెండుకి బందేనే. ఇప్పుడు ఎలాగా? అయ్య బాబాయ్, రాత్రి నుంచి అన్నం కూడా లేదు, ఆకలిగా ఉంది. వచ్చే సుబ్బులు ఎంత పని చేసావు కదే. అయ్య బాబాయ్, ఇప్పుడు ఎలాగా? ఓరి దేవుడు, ఎరక్కపోయి ఎరక్కపోయి రా తండ్రి. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగా ఎలా బయటికి వెళ్ళాలి? ఓరి దేవుడు, ఆకలి ఆకలి, పది రోజుల నుండి తిండి లేకుండా చేసావు కదే సుబ్బులు. అయ్యో, చెవులు దిమ్మెక్కిపోయాయి, నోటి మాట రావట్లేదు, నడవటానికి కూడా ఓపిక లేకుండా చేసావు కదే సుబ్బులు. పసిపిల్లాడిలా అంబాడలా చేసావు కదే సుబ్బులు. అయ్యో ఆకలి. ఇత్తింట ఇత్తింట తింట తింట బాగుంది. అంబే, ఇదేంటి గొడ్డులో అరుస్తున్నాను? ఇంకాసేపు ఆగితే పేడేస్తున్నా ఏంటి? అయ్య బాబాయ్, ఇది వద్దు వద్దు, ఆకలి ఆకలి ఆకలి. ఇద్దంట ఇద్దంట తింట తింట. బాగుందే. ఇదేంటి కడుపులో తిప్పుతుంది? కడుపులో గుడగుడగా ఉందేంటి? కాటన్ మిలిగిన రన్ అవుతుందా ఏంటి? అయ్య బాబాయ్, దీన్ని ఎక్కువసేపు రన్ అవనకూడదు. ఎక్కువసేపు రన్ అయితే స్ట్రైక్ చేస్తారు, తలుపులు బద్దలు కొడతారు.
ఆ గేదె బాగుందయ్యా, పళ్ళు కళ్ళు సుళ్ళు అన్ని బాగానే ఉన్నాయి. కానీ నువ్వేమో ఆరు వందలు చెబుతున్నావు, నా దగ్గర మూడు వందలే ఉంది.
Don't worry, మనం ఎంతైనా తండ్రి కొడుకులం కదా. ఆ మూడు వందలు నేను ఇస్తాను, గేదెను కొనేసే చిరుసగం పంచుకున్నా.
నీకు మూడు వందలు ఎక్కడివిరా?
అమ్మగారు ఇచ్చారు.
ఇస్తుంది ఇస్తుంది.
అసలు కొంటారా లేదా?
దా, నేను చెప్పినట్టు భాగం పంచాలి.
అలా కానీ ముందు డబ్బులు
ఏంటి బయటికి రానంటే డబ్బులు? ఇదా
ఇదిగోనయ్యా.
అయ్యా, దూడ సచ్చింది, జాగ్రత్తగా పాలు పిండుకోండి.
పర్వాలేదు, వీడున్నాడు.
అయ్యా, ఈ పూట పాలు పిండలేదు, జాగ్రత్తగా పిండుకోండి బాబు.
అలాగే ఎరా, గేదెని బాగా మచ్చు.
వెనక భాగం నీదే, ముందర భాగం నాది.
భలే చెప్పావురా, అప్పుడు కానీ మీ నాన్న కష్టం.
అదేం కుదరదు, వెనక భాగం నాకిచ్చి ఊడిగం చేద్దామనే నేను చస్తే ఒప్పుకోను. నాకు ముందు భాగమే కావాలి. మేత వేసుకుంటాను, కొమ్ములకి రంగేసాను.
ఎర్ర రంగు వేసుకుంటారు, పచ్చ రంగు వేసుకుంటారు,
దాని అమ్మ రంగు వేసుకుంటాను, నీకెందుకు?
అమ్మా రామా, ఓయ్ గేదెని తీసుకురా.
యో తొందరగా రావయ్యా, గేదె తీసుకునే.
గేదెనైతే కొన్నాం గాని గడ్డికి డబ్బెక్కడ తేగలం? గడ్డాగా గుడ్డ. నమస్కారం గురుగారు, క్షమించండి.
అయ్యో అయ్యో, ఏంటయ్యా పిసినారోడా, గేదెకి పోస్టులు తినిపిస్తున్నావా?
నా ఇష్టమే, ఇవి దొరకకపోతే ఓ బకెట్ నీళ్లు పట్టేస్తాను.
ఆ పడతావు పడతావు.
దా, దా, దా.
అయ్యయ్యో, పాటలు ఎక్కడో అనుకున్నాను, ఇక్కడే పాలతో పాటు పాటలు కూడా వస్తున్నాయి. పాడే పాడు.
అమ్మో, దీనికి టూ ఇన్ వన్ బుద్ధి గడ్డి తిని ముందు భాగం తీసుకున్నాను.
ఈ రెండు పిండితే ఎన్టీఆర్ పాటలు వస్తున్నాయి, ఆ రెండు పిండితే ఏం పాటలు వస్తాయో పిండి చూద్దాం. అమ్మో, ఏఎన్ఆర్ పాటలు వస్తున్నాయి, పాడు పాడు.
ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.
అమ్మో అమ్మో, నాకు ముందు భాగం ఇచ్చి మీ పాలు పిండేసుకుంటారా? ఆ పాలు విరిగిపోతాయి, మీ కరగవు, ఒలిగిపోతాయి, ఇంకిపోతాయి.
రేపు నీ మేత వేస్తాను, నువ్వు పాలు పిండుకో.
గుడ్, దానికంటే నువ్వేనా ఏంట్రా?
ఆ పని చేయవయ్యా, ఆ కష్టం లేదు, రేపటి నుంచి నువ్వు పడు. రారా బుట్ట బాబు.
ఎన్టీ రామారావు పోస్ట్, నాగేశ్వరరావు పోస్ట్ పెడితే పాట వచ్చింది. ఇప్పుడు ఫైటింగ్ పోస్ట్ పెడితే ఏం వస్తుందో చూద్దాం. బాగా తిను, అట్లాగే తిను.
రా, మేత మేపడం అయిందా?
అయింది.
అయితే పాలు పిండుకోవచ్చా?
ఓ పిండుకోవచ్చు.
ఇవాళ వస్తాయో.
I, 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 I.